Welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే డోలా అండి. డోలా మంచి పట్టు బార్డర్స్, అసలు మిస్ చేసుకోకండి. Never before never after collection, చాలా రీజనబుల్ ప్రైస్. సో బ్యూటిఫుల్ డోలాస్ అండి. మనం బయట తీసుకుంటే ఫ్రెష్ సారీస్ 700 దాకా సేల్ చేస్తున్నాడు. ఒక్కసారి మీరు జకాట్ బార్డర్ కూడా చూసుకోవచ్చు, పట్టు బార్డర్తో అండ్ మనకి మంచి డిజిటల్ ప్రింట్తో రన్ అయిపోతుంది. ఫస్ట్ శారీ అయితే మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. నో బ్లౌజ్ అండి. మీకు మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. దీనికైతే ఎటువంటి మిస్ప్రింట్ రాలా. దీనికి బ్లౌజ్ వచ్చింది, బట్ అన్నిటికీ బ్లౌజ్ అయితే రాదు. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ డోలాస్, డిజిటల్ ప్రింట్ డోలాస్ అద్దరిపోతుంది కలెక్షన్ అయితే. కలర్స్ అయితే చూపిస్తున్నాను. మంచి purple colour, lilac purple colour with white, మంచి బార్డర్ అండి. ఓన్లీ మీకోసం 399 రూపాయలు వితౌట్ బ్లౌజ్. అది కూడా వినండి, బ్లౌజ్ వస్తే మీ లక్, రాకపోతే నేనేం చేయలేను. వితౌట్ బ్లౌజ్ క్వాలిటీ అయితే 900 రూపీస్ సేల్ చేస్తున్న శారీస్ అండి. మీకోసం ఈరోజు 399, any two sarees free shipping. 10 చీరలు తీసుకునే వాళ్ళకి ప్రైస్ అన్నది తగ్గుతుంది. మంచి లిల్లాక్ పర్పుల్ కలర్, కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ డోలా క్వాలిటీ చూసుకోండి. ప్యూర్ డోలా విత్ పట్టు బార్డర్, ఓన్లీ 399 వితౌట్ బ్లౌజ్ అండి. మిస్ప్రింట్స్ మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 4 5 హోల్సేల్గా 10 శారీస్ 20 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్రైస్ చాలా తగ్గుతుంది. హోల్సేల్ వాళ్ళకైతే మంచి ఆఫర్ అండి. మీరు హాయిగా 500 దాకా సేల్ చేసుకోవచ్చు. మీకు మిస్ప్రింట్స్ అయినా కానీ చిన్నవే వస్తాయి. 90% అయితే మిస్ప్రింట్ కూడా లేదు. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షనల్ వేర్కి బాగా యూజ్ అయ్యే శారీస్. మనమైతే లాస్ట్ టైం పెట్టాము, ఎన్ని శారీస్ సేల్ చేసామో మనకే తెలుసు. అంత మంచి స్టాక్ అన్నమాట. So one more beautiful leafy pattern, అన్ని కలర్ షేడ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసేటప్పటికి మనకు ఇదండి శారీ. శారీ ఇది మీరు చూస్తుంది పల్లో పార్ట్, ఓకేనా? శారీ అన్నది ఈ విధంగా వస్తుంది. సో క్లియర్గా చూడండి అమ్మా, చూసిన తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. First of all no return no exchange అండి. 100కి 100% మాకు కావాలి అనుకున్న వాళ్ళే తీసేసుకోండి. సో వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. కామెంట్ పికర్ ద్వారా మీకైతే ఈ వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. So beautiful saris order place చేసేటప్పుడు కంపల్సరీ డిటీడీసీనా ఇండియా పోస్టా మెన్షన్ చేయండి అమ్మా. సో ఎవరి ఆర్డర్స్ అనేవి పెండింగ్ ఉంటే you can call on WhatsApp. So beautiful sarees without blouse అంటున్నాను. బ్లౌజెస్ కూడా కొన్నిటికి ఉన్నాయి, వస్తే రావచ్చు, లేకపోతే లేదు. బ్లౌజ్ మిస్ప్రింట్ కూడా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. Almost we open so many sarees but we don't get any misprint. So beautiful leafy pattern, super super ఉంటుంది క్వాలిటీ అయితే. ఎక్స్ట్రాడినరీ సారీస్ మీకోసం, మీ అందరు ఎప్పటి నుంచో అడుగుతున్న collection. Only 399, any two sarees free shipping. 10 sarees తీసుకున్న వాళ్ళకి ప్రైస్ సూపర్ తగ్గుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి డిజిటల్ ప్రింట్, క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. లీఫీ ప్యాటర్న్ అండ్ మనకి మంచి పట్టు బార్డర్తో అయితే రన్ అయిపోతున్నాయి. ఎక్స్క్లూజివ్ సారీస్, ఎక్స్క్లూజివ్ సారీస్. ఇవన్నీ designer wear, boutique wear collection అండి. ఇంత మంచి డిజిటల్ ప్రింట్స్ మీరు బయట అయితే స్టూడియోస్లోనే మనకి అవైలబిలిటీలో ఉంటాయి. బట్ మీకోసం మీకోసం చాలా మంది అడిగితే I will restock అని చెప్పాను కాబట్టి రీస్టాక్ అయితే చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ సారీస్ అండి. చిన్న వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, 90% అయితే లేదు. అండ్ సింగిల్ శారీ వచ్చేసేటప్పటికి 399. బ్లౌజెస్ కూడా కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. సో క్లియర్గా వినండి, విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ షేడ్. అండ్ మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి మాత్రం బంపర్ ఆఫర్ అనుకోవచ్చు అండి ఇది. So one more beautiful sari అండి. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్. మీరు ఎంత వెతికినా దొరకని collection. Only 399, any two saris free shipping. One more beautiful sari, ఎంత బాగుందో చూడండి, డిజిటల్ ప్రింట్ ఒకటి. అండ్ మీరు హోల్సేల్ వాళ్ళు మాత్రం హాయిగా తీసేసుకోండమ్మా, ఎందుకంటే హోల్సేల్కి ప్రైస్ అన్నది చాలా తగ్గుతుంది. మినిమం 20 పీసెస్ దాకా తీసుకోవాలి. 10 పీసెస్ తీసుకున్న ప్రైస్ తగ్గుతుంది యాజ్ యూజువల్ మీకు. So beautiful saris for our beautiful subscribers. So one more beautiful sari. So reply మాత్రం కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది, ఏమీ అనుకోకండి, because ఫాస్టింగ్స్లో అయితే ఉంటాం కాబట్టి రిప్లై ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. బట్ మీ పార్సల్స్ మీకు వచ్చేదాకా మాది guarantee. So this one was another beautiful one with yellow colour border. ఎంత బాగుందో చూడండి, బార్డర్ షైన్ కూడా మీకు ప్యూర్ డోలాస్ అండి విత్ డిజిటల్ ప్రింట్ అండ్ పట్టు borders. One more beautiful purple colour. Purple colour ఎంత బాగుందంటే అంత బాగుంది. So one more beautiful sari అండి. మనకు వచ్చేసేటప్పటికి మంచి పింక్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. హోల్సేల్ వాళ్ళు మాత్రం హాయిగా బండిల్ వైజ్ తీసుకోండి, ప్రైస్ తగ్గుతుంది. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అవైలబుల్ ఉన్నాయి. So one more beautiful lilac purple with pink colour border, మంచి డిజిటల్ ప్రింట్ శారీస్, సూపర్ ఫాలింగ్ ఉంటాయండి. చాలా అంటే చాలా అంటే చాలా, అసలు మీరు కట్టుకున్నట్టే ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంటాయి. Super falling material. Falling material ఉంది అంటే అది కాస్ట్లీ శారీ అని అర్థం అండి. మీరు బయట తీసుకుంటే కనుక 900 దాకా సేల్ చేస్తున్నారండి ఫ్రెష్ శారీస్. మనమైతే వీవింగ్ మిస్టేక్లో వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా కొన్నిటికి ఉంది, సో కొన్నిటికైతే లేదు. సో ఇంత మంచి కలెక్షన్ తీసుకొచ్చినందుకు వీడియోనైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి మా. ఇదైతే మనకి part 1, part 2, part 3, 3 type 3 episodes అయితే ఉన్నాయి. సో ఎంతవరకు వీలైతే అంతవరకు నేను మీకు షేర్ చేస్తాను. హోల్సేల్ వాళ్ళకి మాత్రం బండిల్స్ ఇచ్చేస్తాము, బండిల్ ఫొటోస్ అన్నవి షేర్ చేస్తాము. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసేసుకోండి. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ చాలా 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 తగ్గుతుంది. మీరు 10 పీసెస్ తీసుకుంటే ప్రైస్ ఒకటి, మీరు బండిల్ తీసుకుంటే ప్రైస్ వేరేది ఉంటుంది. సో బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. One more beautiful sari, purple colour with lilac purple colour two step border. So one more beautiful blue colour sari అండి. ఇదైతే అసలు రివర్స్లో ఉంది యాక్చువల్గా శారీ మొత్తం. మీకు నేను ఇవన్నీ కంపెనీ ఫోల్డింగ్స్ అండి, డైరెక్ట్ లాట్ మాల్ అనమాట. ఇది డైరెక్ట్ అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి తీసుకున్నాం మనం. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. బ్లూ కలర్, బ్లూ కలర్కి మంచి బార్డర్ వచ్చింది. ఒక్కసారి క్వాలిటీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. One more beautiful yellow colour border, super సే ఊపర్ ఉంటుందండి క్వాలిటీ. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది తీసుకొని ఉన్నారు. సో హాయిగా తీసేసుకోండి, మంచి కలెక్షన్, చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి. One more beautiful sari. So thank you so much for watching అండి. రిప్లై ఇచ్చేదాకా కొంచెం వెయిట్ చేయండి. Keep shopping with us. Thank you so much.